తవిటమ్మ, పాతపట్నం నియోజకవర్గం.
ఏ నియోజకవర్గం చెప్పండి, జగన్ గారి పాలన ఎలా ఉంది?
చాలా సూపర్గా ఉంది.
ఉమ్.
మాకు అన్నీ లబ్ధి పొందాము. అమ్మఒడి పొందాము, తర్వాత విద్యా దీవెన పొందాము. ఇంకా చెయ్యూత చెయ్యూత రాలేదు కానీ ఇది ఆసరా వచ్చింది, సున్నా వడ్డీ వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఏంటంటే
కానీ మీకు గత ప్రభుత్వాల పాలన ఎలా ఉంది, ఇప్పుడు జగన్ పాలన ఏ విధంగా అనిపిస్తుంది?
జగన్ పాలన చాలా బాగుంది.
ఉమ్.
మాకైతే అన్నీ లబ్ధి పొందాము. తర్వాత ఈ పొలాలకి ఇవి వేస్తారు కదండి, ఏంటంటే చిన్న ఏంటవి,
ఉమ్. కాదమ్మా, మీకు ఏంటి ఆయన ఇచ్చిన పథకాల ద్వారా మీరు ఎలాంటి డెవలప్మెంట్ అయ్యారు? మీరు మీ కుటుంబం ఎలా డెవలప్ అయింది?
మా పిల్లలకైతే మేము ఇంత డబ్బు పెట్టి చదివించలేము. పిల్లలు బీటెక్ చేస్తున్నారు. బీటెక్ చదవాలంటే లక్షలు పెట్టి చదివించాలి.
ఉమ్.
మేము అంత డబ్బులు పెట్టి చదివించలేము కనుక మనకి జగనన్న పెట్టి చదివిస్తున్నారు, అదొకటి లబ్ధి పొందాము.
ఉమ్.
విద్యా దీవెన కూడా మాకు అందింది, దాంట్లో కూడా లబ్ధి పొందాము.
ఉమ్.
లోన్లు తీసుకొని అది ఆ వడ్డీ కట్టడం కూడా అతను కట్టి ఇచ్చేస్తారు. మేము ఆ వడ్డీలు కూడా కట్టుకోలేక చాలా ఇబ్బంది పడేవాళ్ళము.
ఉమ్. ఉమ్.
చాలా లబ్ధి పొందామండి.
ఉమ్.
ఇలా జగనన్న మళ్ళీ మళ్ళీ రావాలని.
మరి రాష్ట్రాన్ని దివాలా తీపిచ్చాడంట కదా జగన్ అంటున్నారు కదా విపక్షాలు.
ఏం దివాళ ఏం లేదండి. జగన్ వచ్చాక అన్నీ బాగా బాగు చేశారు.
ఉమ్.
ఇప్పుడు ముందు చేసిన అప్పులు ఏవో ఉంటే అలాగా అది అలాగుండి ఉంటాయి, కానీ ఇప్పుడైతే తను బాగానే డెవలప్ చేశారండి.
ఉమ్.
జగన్ పాలన బాగానే ఉంది.
ఉమ్. బాగానే ఉందా?
ఇంకా మళ్ళీ మళ్ళీ తనే రావాలని అందరం కోరుకుంటారు, మేము కోరుకుంటాము.
మీరు కోరుకుంటున్నారా?
ఓకేనండి.